దవాఖానాను ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన జడ్జి రవివర్మ. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని కోర్టు నందు లాయర్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రిలో డేట్ అయిపోయిన మందులు పలు అంశాలను కంప్లైంట్ ద్వారా రావడంతో తక్షణమే స్పందించిన జడ్జి రవివర్మ లాయర్లతో కలిసి ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లాయర్ ద్వారా వచ్చిన కంప్లైంట్ మేరకు శనివారం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీలు చేయడం జరిగిందని, తద్వారా నివేదికలను సంబంధిత ఉన్నత శాఖలకు పంపడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో కూడా బెడ్షీట్లు అంతా నీట్గా లేదు కదా. ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు?
అటుపక్క
హెడ్ నర్స్ సార్. మెకింటాష్
అమ్మా, ఇదంతా మేము మార్చచ్చు కదా, ఏం ఎట్లా ఉంది?
ఇది ఎట్లా మార్చారు సార్? వన్ వీక్ క్లీన్ చేశారు సార్.
అంటే పేషెంట్ చేంజ్ అవుతూ ఉంటారు కదా, మళ్ళీ మళ్ళీ కూడా ఒకరికి మళ్ళీ ఇంకో అతుక్కోకూడదు కదా వాళ్ళు. ఇబ్బంది ఎట్లా ఉంది అంటే
లెట్రిన్
మళ్ళీ మీకు అవి వాష్ చేసే ప్రొవిజన్ లేదా?
మన దగ్గర దోబి ఉన్నారు సార్. దోబి ఉంది, వాషింగ్ మిషన్.
ఉంది, చేయించు కదా మరి బెడ్షీట్లు
పేషెంట్
అడ్వకేట్ చెప్పారు కదా, ఎవరో అన్ఆథరైజ్డ్ ఎవరో ఉన్నారు.
అదే సార్, ట్వంటీ ట్వంటీ ఫోర్త్ సెప్టెంబర్లోనే ఆ స్కీమ్ క్లోజ్ చేసి వాళ్ళు వాళ్ళు తీసేసారు సార్.
వెళ్ళిపోయారా? ఇదే రూము.
ఇది ఐసిటీసీ సార్. ఇది ఐసిటీసీ హెచ్ఐవి పేషెంట్స్ కౌన్సిలింగ్ చేసేది ఒకటే పోస్ట్ అది ఎక్స్రే ఎక్స్రే వాళ్ళ బదులు నేను వాకాడు నుంచి ఒక ఎక్స్రే అని డెప్యుటేషన్ ఇచ్చాను. ఇది ఎక్స్రే రూమ్ సార్. నేను x ray x ray radiographer sir. ఏమైందంటే ఇప్పుడు వాకాడు వాకాడు నుంచి డెప్యుటేషన్ ఇచ్చాను. ఎందుకంటే ఇక్కడ ఉండే ఆయన మన ఊళ్ళో వన్ మంత్ ఉండదు సార్.
అవును,
Radiation x ray machine sir. Computer అంతా ఆన్లైన్ సార్. కేసు తీస్తానే
ఒకరోజు ఎన్ని మంది వస్తున్నారా ఎక్స్రేకి?
సార్ పదిహేను దాకా వస్తారు. ఒక్కొక్క రోజు ఇరవై మంది కూడా వస్తారు సార్.
పదిహేను మంది.
ఒక్కొక్క రోజు ముప్పై మంది కూడా వస్తారు.
ఆ సేఫ్టీ జాకెట్లు వేస్తున్నారా?
కాదు సార్,
సేఫ్టీ జాకెట్ ఉంది సార్. పార్టీషన్
పార్టీషన్ ఉండాలా, ఏసీ లేదు, ప్లస్ డాక్టర్ సపరేట్ ఉండాలి సార్. ఈ సిస్టమ్ సపరేట్ ఉండాలా, సపరేట్ లేదు. ఇక్కడ ఉన్నాయి సార్ ప్రాబ్లమ్స్.
అంటే సేఫ్టీ జాకెట్ వేయకుండా మీరు వేసారంటే రేడియేషన్ ఇంక్రీజ్ అవుతాయి కదా.
అవును సార్, ముప్పై సంవత్సరాలు క్యాన్సర్ వచ్చేస్తుంది, కంపల్సరీ వస్తుంది.
మరి అట్లా చేస్తే ఎట్లా?
ఏం చేయాలి సార్, మనం ఎవరిని అడగాలి సార్? ఇప్పుడు పైన నుంచి మనకు అన్నీ రావాలి కదా సార్. మనం మెడికల్ ఆఫీసర్ సపోర్ట్ చేస్తారు, మనం అనుకున్న విధంగా అన్నీ జరగవు
పంచాయతీ వన్ మంత్ ఇచ్చినాను సార్ డెప్యుటేషన్.
సార్. మనకి లెడ్జ్ ఉంది సార్
హెచ్ఐవి
ఎక్కడ చూపించండి, తీసుకొని
సార్ ఇది ఉంది ఇది ఉంది సార్,
మీరు ఎక్స్రే చేసేటప్పుడు దీన్ని వేయిస్తున్నారా లేదా మీరు?
వేసుకోవాలి.
మేము వేసుకుంటాం సార్, కానీ పేషెంట్ లేదు సార్.
పేషెంట్కి?
పేషెంట్ చేయించాలి.
వేపిస్తాం.
పేషెంట్కి వేస్తే ఎక్స్రే
పేషెంట్ రేస్ పడవు సార్, మేమైతే వేసుకుంటాం సార్. పేషెంట్ ఒక్కసారి సార్ వచ్చిపోతారు.
పుస్తకం తీసుకోండి, పుస్తకం రాస్తారు కదా రోజుకి ఎన్ని మంది వచ్చారు పుస్తకం తీసుకోండి.
ఇదంతా డిజిటల్ కదా సార్, డాక్టర్ కూడా అవసరం లేదు.
డిజిటల్ సార్, డాక్టర్
పాతకాలంలో ఫిలిం కడగడానికి
అవును.
సార్ ఈరోజు థర్టీన్ వచ్చాయి సార్.
వాడుతున్నాం.
ఒక్కో పేషెంట్కి రెండు మూడు
ఇంతకుముందు వేరే
ఎక్కువ వస్తుంది.
రోజు ఫార్టీ ఫార్టీలోనే వస్తుంది.
డిఫరెన్స్ సార్, ఒక్కొక్క రోజు సార్ కూడా ఉంటుంది.
ఫార్టీ ఫిఫ్టీ ఎక్కువ వస్తుంది సార్.
ఈ ఇక్కడ కూడా రాస్తుంది సార్.
ఓపెన్ ఇది మేము రాస్తాం
ఇంతకుముందు కూడా రాస్తుంది.
చాలా
మోస్ట్లీ ఏ ఏ కంప్లైంట్ వస్తాయి? Bone fracture,
infection
chest chest x ray ఇది హండ్రెడ్ ఎంఎల్ సార్, ఇది హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ అయితే చెస్ట్
ఉన్నాయి సార్.
ఓన్లీ లంగ్స్ లింబ్స్ వస్తాయి సార్.
క్యాన్సర్ లేదంటే కాలేజ్ పాలు అలా వస్తుంది సార్.
సిటీ స్కాన్ లేదు, ఎంఆర్ఐ ఎంఆర్ఐ
గూడూరులోనే ఉంది సార్.
మా గూడూరులో
నేను మాకు
మాకు
యూజ్ చేస్తున్నారా?
చేస్తారు.
ఆ రేటులో అన్నీ వచ్చేస్తాయా?
టెస్ట్ వస్తాయి సార్. వీటిలో వీటిలో చేస్తే వీటిలో
సార్.
C B C sir, liver, thyroid, plus M B M B ఉంది సార్ ముగ్గురు, plus R F T, kidney ఒకటి, లివర్ ఫంక్షన్ టెస్ట్, ఇవన్నీ సార్.
platelet H B అన్నీ kidney kidney function
కేరళ అని రాస్తున్నాను అన్నీ కూడా. మళ్ళీ నేషనల్ క్వాలిటీ సార్, నేషనల్ క్వాలిటీ
మీ క్వాలిటీ బాగుంటే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు
సర్టిఫికేట్
ఈచ్ అండ్
బ్లడ్ బ్యాంక్ గూడూరు దగ్గర ఐసిటిసి ఉంది సార్.
ఇక్కడ మన దగ్గర బ్లడ్ బ్యాంక్ లేదు,
ఉంది సార్, అది స్టోరేజ్ సార్.
ఓన్లీ స్టోరేజ్ మాత్రం.
బ్లడ్ బ్యాంక్ మాత్రం మదర్ బ్లడ్ బ్యాంక్ గూడూరు, గూడూరు area hospital sir. ఇది స్టోరేజ్ సార్. అక్కడ నుండి బ్లడ్ తెచ్చి స్టోర్ చేస్తాం.
ఇప్పుడు మీకు అవసరమైతే ఇక్కడ నుంచి తీసుకోవచ్చా, గూడూరు నుంచి రావాలా?
లేదు సార్, మనం తెచ్చి స్టోర్ చేస్తాం సార్. మనకు అవసరం ఉంటే ఇక్కడ
ఓకే ఓకే,
టెన్ ల్యాక్స్ అలా తెప్పిస్తాం సార్. వైజాగ్ ఉన్నానే మళ్ళీ మంచి
కొంచెం పేషెంట్స్ కొంచెం కొంచెం ఓపిక కొంచెం డీల్ చేయండి.
నేను యాక్సిడెంట్ కేసులకి ఎక్కువ ప్రాబ్లం నైట్లో.
సార్. యాక్సిడెంట్ కేసు అయితే మనం మేము బేసిక్ ట్రీట్మెంట్ చేస్తాం సార్. సపోజ్ ఏదైనా ఎక్స్రే ఉంటుంది, కానీ M R I, C T scan, orthopaedics opinion కావాలంటే గూడూరు పంపిస్తాం.
రైట్.
అంటే మనకి పోస్ట్ లేదు సార్.
మన దగ్గర ఆర్థోపెడిషన్ లేరు, మన ఐసీ కూడా లేదు సార్.
మనం ఉండేది క్యాటర్ సర్టిఫికేట్
మంచి చాలా
రోజు సార్ సోమవారం పెట్టితే నేను కంపెనీ నేను కాళ్ళు తలకాయ వచ్చింది. నేను నేను సెన్సిటివ్ సార్, మీకోసం ఉంటుంది డాక్టర్ గారు ట్వంటీ ట్వంటీ టూలో జాయిన్ అయ్యారు సార్.
ఏదో ఒక డాక్టర్ చనిపోయారు సార్, శ్రీనివాసరావు శ్రీనివాసరావు గారు అని గూడూరులో ఉంటారు. ప్రైవేటు హాస్పిటల్ పోయినా కూడా స్కీమ్ అంత క్లియర్ కాదు. ఆయన దగ్గరికి వస్తేనే ఆయన efficient doctor
two thousand fifteen నుండి ట్వంటీ టూ వరకు
చూడండి, కంప్లైంట్ రాకుండా చూసుకోండి. స్టాఫ్ నర్స్ కొంచెం ఎడ్యుకేట్. అవునవునవును.
ఈరోజు ఆఫ్ సార్.
వెళ్ళండి సార్.
నైట్ డ్యూటీ సార్.
ఇప్పుడు గైనకాలజిస్ట్ ఎవరు లేరు ఇక్కడ.
ఇంకొక ఆమె కంప్లైంట్ చేశారు కదా, ఆమె రమ్మని.
డాక్టర్లు బాగా చూస్తున్నారా? కంప్లైంట్ ఉందా? చూస్తున్నారా బాగా? మాత్రలు అన్నీ బాగా ఇస్తున్నారా? ఇంజక్షన్ అన్ని కరెక్ట్గా ఇస్తున్నారా?
Sir, delivery sir,
మీరేనా?
ఆ రోజు
అసలు జాయిన్ కూడా లేను సార్. నేను రీసెంట్ two months back join అయ్యాను.
sir, అది టూ మంత్స్ బ్యాక్ జరిగింది సార్. మొన్న అసలు ఇంజక్షన్
అప్పుడు అతను వచ్చి నాతోనే మాట్లాడారు సార్. నేను అతన్ని కూర్చోబెట్టి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అది సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ప్రతి ఒక్క పేషెంట్కి ఏదైనా డీటెయిల్స్ మనం ఖచ్చితంగా డాక్టర్ రాసిందే ఇస్తారు. ఆయన ప్రతిదీ కూడా కొంచెం అంటే దాన్ని ఎగ్జాగరేట్ చేయడానికే ట్రై చేస్తున్నారు సార్.
ఎగ్జాజరేట్ చేసేస్తున్నారు.
నేను క్లియర్గా చెప్పాను.
ఈరోజు ఎన్ని మంది వచ్చారు పేషెంట్స్?
ఆన్లైన్ ఆఫ్ చేస్తాను
ప్రతి ఒక్కరికి ఆన్లైన్. నూట అరవై మంది ముగ్గురు ఇద్దరున్నారా?
ఈరోజు.
వీళ్ళంతా ఓపీలో వచ్చిన వాళ్ళన్నా? ఏమేమి ఫెసిలిటీ? స్కానింగ్ అంతా ఉందా?
ఉంది sir, ultrasound madam.
Only pregnant లేడీస్కి gynaec.
ఎక్స్రే ఎక్స్రే ఉందా?
ఎక్స్రే ఉంది స్కానింగ్. ఇది గైనకాలజీ సార్. ఇప్పుడే మేడం వచ్చేసి
ఓన్లీ ప్రెగ్నెంట్ పేషెంట్గా చేస్తారు సార్.
ప్లస్ ఎక్స్రే తీపిస్తాను
దాని టెక్నీషియన్ ఉన్నారా? మీరే చూసుకోవాలా?
వాళ్ళకి తెలిసిపోయి వచ్చేస్తుంది.
సార్. మీకు క్యాటర్స్ కల్పించాను కదా.
పేషెంట్స్ కదా చూస్తున్నారా? డాక్టర్స్ బాగా చూస్తున్నారా? మందులు బాగా ఇస్తున్నారా? వ్యాధి నయమవుతుందా? మీరు ఎన్నిసార్లు ఫస్ట్ టైం వస్తున్నారా లేదు ముందు బాగా చూస్తున్నారు డాక్టర్లు, లేదు విసిగిసుకుంటున్నారా? నర్సులు ఏదైనా బాగా సూదులు చేస్తున్నారా, లేదు వాళ్ళు కూడా ఏదైనా కంప్లైంట్ ఉందా?
బాగానే చూస్తున్నారు.
వీళ్ళు డాక్టర్లు రాసే ప్రిస్క్రిప్షన్ అన్ని మందులు ఇస్తున్నారా? బాగా పనిచేస్తున్నాయా అన్ని? లేదు ఎక్స్పైర్ అయినట్టు ఇస్తున్నారా?
ఇది సిస్టర్ రూమ్ అది సార్.
మా రండమ్మా, నర్సులు ఎవరెవరు ఉన్నారు
ఓకే.
ఏ కేసు వచ్చినా హ్యాండిల్ చేస్తారు.
అందరు రండి.
ఈ స్టాఫ్ సార్ మొత్తం. మధ్యాహ్నం మధ్యాహ్నం మిగతా వాళ్ళు మొత్తం ఆరు మంది సార్ సిస్టర్, సిక్స్ మెంబర్స్.
నర్సులు నర్సులు అందరు రండి సార్. ఒకరోజు జరుపుకోండి సార్. దో మేడం
వీళ్ళు
ఈ మందులన్నీ ఏడే ఉంటాయి సార్.
డిస్పెండ్ చేసినట్టు
డిస్పెన్సర్ ఉంది కదా, ఇంజక్షన్ డిస్పెన్సర్
ఇంజక్షన్ చేస్తారు.
సార్ సిరంజి నీడిల్ కట్టర్ సార్, అది ఇది వచ్చి బ్రేక్ డౌన్ చేసింది సార్ గ్లాస్.
సార్. కొత్త కొత్త ఎక్కడ ఉంది? ఈరోజు ఎన్ని యూజ్ చేశారు మొత్తం? ఈరోజు నూట అరవై పేషెంట్లు వచ్చారు, నూట అరవై యూజ్ చేశారా?
కాదు సార్, ఇంజక్షన్ రాస్తేనే
ఉండి తీసుకొస్తా.
తీసుకోవాలి దానికి రిజిస్టర్ ఉంటుంది సార్.
ఇవి ఇంజక్షన్లు వేసినాయి సార్ ఈరోజు.
ఈరోజు ఎన్ని వేశారు మొత్తం? ముప్పై తొమ్మిదా?
సార్ ముప్పై తొమ్మిది sixty seven fifty eight fifty nine
Fifty six, fifty seven, fifty eight, fifty nine, fifty nine
fifty nine fifty nine దీంట్లో ఉందా ఇప్పుడు కట్ చేసినట్టు?
ఉంటాయి సార్.
ఉంటుంది
ఉంటాయి సార్, సిరంజీలు ఇక్కడ ఉన్నాయి
సార్. శానిటేషన్ మా శానిటేషన్ అని పిలుస్తారు.
ఆ అమ్మాయిని వాళ్ళు వీళ్ళు రమ్మని గ్లౌస్ వేసుకున్నాం, గ్లౌస్ వేసుకున్నాం, గ్లౌస్
శానిటేషన్.
శానిటేషన్
మా శాంతి ఇదిగా ఒక నిమిషం.
దీంట్లో ఉంటాయా?
దయచేసి మా సిరింజ్ ఉంటారు సార్, ఉంటారు సార్ సిరింజ్.
ఇలా ఒకటి తీసుకొని వేసుకోండి.
వచ్చారా వాళ్ళు?
గ్లౌజ్ తీసుకురండి అమ్మా.
ఈ మార్చకూడదు సార్, ఇది కరెక్టే.
సార్ ఈరోజు ఐపీలో వేసినది బ్లీడింగ్ అయి ఉంటుంది కదా, అది సార్.
మళ్ళీ క్లీన్ చేస్తాం.
అది క్లీన్ చేస్తాం.
క్లీన్ చేస్తాం మళ్ళీ మళ్ళీ మార్నింగ్ అంతా క్లీన్ చేసేస్తాం సార్ ఎవ్రీడే.
శానిటేషన్ వాళ్ళు సిస్టర్గా ఉన్నారు సార్, చాలా రఫ్గా. యాక్చువల్గా అయితే ఉదయం పూట ఫోర్ మెంబర్స్ ఉంటారు, మధ్యాహ్నం ఒక సిస్టరే, రాత్రి ఒక సిస్టర్ సార్. ఆరు పోస్టులు శాంక్షన్ అయ్యాయి.
మనకు ఉండాల్సిన పేషెంట్ లోడ్ అయితే ఎక్కువ సార్.
అంటే ఆరు మంది ఉంటారు సార్.
ఆరు మందికి హెవీ అయినప్పుడు చాలదు కదా.
అంటే ఇది తక్కువ పెట్టారు సార్. ఎక్కువ పేషెంట్స్ ఎక్కువ సార్.
అదే సార్, కంప్లీట్ నేను పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
పేషెంట్ సోమవారం ఎక్కువ మా ఇక్కడ
సరేనా?
మెల్లిగా సూదులు గుచ్చుకోకుండా
అప్పుడే కదా.
ఇది మా పేపర్
రెండు డబ్బాలు
కేర్ఫుల్గా చేయాలి, చేతిలో గుచ్చుకోకూడదు.
గుచ్చుకోకుండా.
ఇవ్వాలి.
నేను పంపించేస్తాను, చెప్తాను సార్.
ఏం చేశారు? డబ్బా
ఒక ఇది ఉంటుంది.
తీసుకునేదా అటు డిస్కార్డ్ చేసి కింద అయిపోయింది అనేసి డిస్కార్డ్ చేసి అది ఇక్కడ వైట్ వైట్ కలర్
డిస్కార్డ్ చేసి
కెమికల్స్
యాభై రెండు. ఈ సైడ్లో ఎన్ని ఉంది? అన్ని చెప్పండి దాన్ని.
కానీ సైడ్
సిస్టర్ ఏఆర్వీలు
రెండు పోసేసి ఎక్కడ
నూట యాభై నాలుగు, యాభై ఐదు.
ఏఆర్వి సార్ అంటే ఇది చిన్న
అంటే చిన్నవి
మామూలు డాగ్ బైట్స్కి యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ సార్.
నీడిలు, ఇలా నీడిల్ చిన్నగా ఉంటుంది, దీన్ని మనం చేస్తాం.
ఓకే ఓకే ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ ఉంది, మొత్తం ఫిఫ్టీ నైన్. సో కొన్ని దీన్ని డిస్పోజ్ చేస్తారు.
సార్.
అదే కొత్తగా యూజ్ చేయండి, యూజ్ చేయనట్టు యూజ్ చేయండి.
అట్లా చేస్తాం సార్.
ఇప్పుడు వచ్చే వ్యాధులు అని చెప్పేసి అంటే కంప్లైంట్లు వస్తున్నాయి.
సిరంజులు ప్రతిరోజు
అంటే ఏం చెప్తున్నారంటే వాళ్ళు వేసిన సూదినే వేస్తున్నారని చెప్తున్నారు. కొత్త యూజ్ చేయండి.
సార్.
ఏ రోజు ఏ రోజు వేస్తారు?
ఇండెంట్ రోజు పెట్టేస్తున్నాం సార్, వస్తున్నాయి సిరంజులు బాక్స్లో ఇండెంట్ కొట్టుకుంటున్నాం సార్. ప్రతిరోజు ఏ పేషెంట్ ఒక్కొక్కటి ఒకటే వాడతాం సార్, ఎక్స్ట్రాగా వాడతాం.
ఫోర్ నైన్ నైన్ అయిపోయింది.
అదే
అలా కింద పడేయడమే, బయోమెడికల్ వేస్ట్ వస్తుంది.
సూది నీళ్ళు కోసం ఇండెంట్ పెడతారు. ఇండెంట్ పెడితే ఇస్తారు.
సూళ్లూరుపేట నుంచి కదా సార్.
సరిగా ఆన్లైన్ ఇండెంట్.
ఆ.
మన వెంకటగిరిలో ఉన్న మండల్ లీగల్ సర్వీస్ అథారిటీస్లో ఒక ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ సరిగా లేదని చెప్పి వచ్చిన ఒక కంప్లైంట్ మేరకు మనం ఈరోజు ఇక్కడ హాస్పిటల్ తనిఖీకి రావడం జరిగినది. ఇక్కడ అంతా పరిశీలించాము. ప్రధానంగా చూస్తే ఇక్కడ స్టాఫ్ కొంచెం తక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మన డాక్టర్ గారు కూడా సలహాలు తీసుకున్నాము. అది సార్ కూడా ఇప్పుడు అన్ని చూపించిన దాంట్లో చూస్తే ఇక్కడ మేజర్గా అన్నీ కూడా బాగా జరిగేటట్లే తెలుస్తుంది. స్టాఫ్ కొరత వలన కొంచెం సర్వీసెస్ కూడా కొంచెం తక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. డాక్టర్ గారిని అవన్నీ కూడా కొంచెం ఎడ్యుకేట్ చేసి నర్సెస్ని కొంచెం బాగా చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.
మా వెంకటగిరి గౌరవ జడ్జి గారైనటువంటి రవివర్మ రవివర్మ సార్ గారు లోక్ అదాలత్ మెంబర్గా మేము ఈరోజు కోర్టులో ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఒక కంప్లైంట్ ఒక అడ్వకేట్ ద్వారా వచ్చింది. వెంకటగిరి హాస్పిటల్లో ఫెసిలిటీస్ సరిగా లేవని, ఎక్స్పైర్డ్ మందులు వాడుతున్నారన్నారు. దాంతో జడ్జి గారు వెంటనే స్పందించి కంప్లైంట్ ఇవ్వడము, ఫిర్యాదుదారుని ప్లస్ ఈ యొక్క రెస్పాండ్ పిలవడం జరిగింది. పిలవడమే కాకుండా వారి యొక్క చొరవతో మనమే వెళ్ళి డైరెక్ట్గా విజిట్ చేస్తే అక్కడ మంచి లోటుపాట్లు ఎలా ఉంటాయో తెలుసుకుంటామని చెప్పి ఈరోజు వారి ఆధ్వర్యంలో నేను, మా తోటి అడ్వకేట్స్, ఇక్కడ స్టాఫ్, లోకల్ స్టాఫ్ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రతి డిపార్ట్మెంట్ని సార్ తనిఖీ చేశారు. దాంట్లో డాక్టర్ గారు కూడా కంప్లైంట్స్ చెప్పారు. ఆ కంప్లైంట్స్ మీద కూడా ఏమన్నా జడ్జి గారి యొక్క పాసిబిలిటీ ఉంటే వారి యొక్క రిప్రజెంటేషన్ మేరకు పై రెఫర్ చేస్తారు. అదే పొద్దున ఇచ్చినటువంటి పొద్దున ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కూడా సారు వాళ్ళ యొక్క డిసిహెచ్ఎస్ అనే డిపార్ట్మెంటు తిరుపతి వారికి కూడా రెఫర్ చేసి తగిన పరిస్థితులు గమనించి యాక్షన్ తీసుకోవాలన్నారు. అదే ప్రకారంగా ఈరోజు మన వెంకటగిరి ఆర్టీసీ బస్ స్టాండ్గా ఎదురుగా ఉన్నటువంటి గురుకుల బీసీ గురుకుల పాఠశాల నందు పిల్లల యొక్క భోజనాల విషయం కూడా వెళ్ళి జడ్జి గారి ఆధ్వర్యంలో తనిఖీ చేయడం జరిగింది. అక్కడ కూడా వారి యొక్క పిల్లల యొక్క ప్రతి ఒక్క స్కూల్లో ప్రతి ఒక్క స్టూడెంట్ని సార్ పర్సనల్గా లేచి అడగడం, వాళ్ళ ఎడ్యుకేషన్ మీద సారు వాళ్ళు ఎలా జరుపుతున్నారు అన్నారు. స్టాఫ్ను అదే అడిగారు, ఫెసిలిటీస్ అదే అడిగారు. వాళ్ళు కొన్ని కంప్లైంట్స్ ఇచ్చే ఇవ్వ ఇవ్వాలన్నారు. వాళ్ళ ద్వారా కూడా కంప్లైంట్ త్రూ లోక్ అదాలత్ ద్వారా వస్తే సార్ దాన్ని కూడా పై అథారిటీస్కి ఇస్తామని చెప్పి తెలుపుతున్నాం. ఈ సందర్భంగా సార్కి మీ అందరికీ వచ్చిందని కృతజ్ఞత తెలియజేస్తున్నాం.